పల్లె ఉదయం, మబ్బు కమ్మిన పొలాలు. ఆ పొలాల్లో పద్నాలుగేళ్ల కార్తిక్ తన తండ్రికి తోడుగా పనిచేస్తున్నాడు. ఈరోజు పది డిసెంబర్. కాని అతనికి ఇది ఎంత ప్రత్యేకమో తెలియదు. స్కూల్లో కార్తిక్ బెంచ్ ఖాళీగా ఉంది. అతని టీచర్ సరోజగారికి ఆందోళన. ఇంకా చదువుకోవాల్సిన వయసులో ఈ పిల్ల పొలాల్లో పని ఎందుకు అని ఆమె మనసులో ప్రశ్న. జవాబు కోసం ఆమె నేరుగా పొలానికి వెళ్ళింది. మట్టివాసన, ఉదయం కిరణాలు. కార్తిక్ వైపు ఆమె నడక. కార్తిక్, చదువు నీ హక్కు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉండాలి అని ప్రేమగా చెప్పింది సరోజగారు. కార్తిక్ తండ్రి నిశ్శబ్దంగా, మేడం, ఇంటి ఖర్చులు అని ఆలోచనతో అన్నాడు. కాని హక్కుల విలువను టీచర్ వివరించగా అతని మనసులో చిన్న వెలుగుపడింది. స్కూల్లో Human Rights Day వేడుకలు మొదలయ్యాయి. రంగురంగుల పోస్టర్లు, పిల్లల ప్రదర్శనలు, ఆనందకర వాతావరణం. అప్పుడే కార్తిక్ తండ్రి స్కూలికి వచ్చాడు. చేతిలో పుస్తకాల దొంతర. మేడం, నా కొడుకు చదవాలి, ఇది అతని హక్కు అని చెప్పాడు. పుస్తకాలు అందుకున్న కార్తిక్ కళ్లల్లో వెలుగు. తరగతి పిల్లల చప్పట్లు గాలిని నింపాయి. స్టేజ్ మీద నిలబడి కార్తిక్ చెప్పాడు, హక్కులు మన మాటలు కాదు, మన భవిష్యత్తు. ఆ సాయంత్రం పుస్తకాలు చేతిలో కార్తిక్ ఇంటికి నవ్వుతూ నడిచాడు. పది డిసెంబర్ అతని జీవితాన్ని మార్చిన రోజు.